సో చిట్యాల ఐలమ్మ అనేది దేనికి సంబంధించిందో చూద్దాం. ఈ చిట్యాల ఐలమ్మకి కొంత అన్యాయం అనేది జరుగుతుంది, దాన్ని ఎదిరించి పోరాటం అనేది జరుగుతుందన్నమాట. సో ఆ విధంగా తెలంగాణలో ఉన్న ఎంతోమంది వీరులు అనేవారు ఉన్నారు. వాళ్ళల్లో ఒకరైన ఈ చిట్యాల ఐలమ్మ గురించి తెలియజేయడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఐలమ్మ చాకలి ఐలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఓరుగల్ల జిల్లా రాయపర్తిలోన కిష్టాపురంలోన పుట్టింది. ఓరుగంటి మల్లమ్మ సాయన్నల ముద్దు కూతురు అయ్యింది. సో ఇక్కడ ఐలమ్మ అనే ఒక ఆవిడ ఉండేది. సో ఆమె ఓరుగల్లులోని రాయపర్తి కిష్టాపురంలో పుట్టిందనమాట. వారి యొక్క తల్లి మల్లమ్మ సాయన్నల ముద్దు కూతురుగా పుట్టింది. రజక కులంలోన రత్నదీపమై ఊరువాడ పేరు వాడిసింది. రజక కులానికి చెందిందనమాట. ఈమె ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చిందనమాట. పదమూడో ఏటనే పాలకుర్తిలోని చిట్యాల గ్రామపు కోడలై చేరింది. సో పదమూడు సంవత్సరాలకి పెళ్లి చేసుకొని పాలకుర్తిలోని చిట్యాల గ్రామానికి కోడలై వెళ్ళింది. చిట్యాల నరసింహులు సిరుల ఇల్లాలై మెట్టినింటిలోన మెరిసింది. నరసింహులు అనే అతన్ని పెళ్లి చేసుకుందనమాట. కులకాయి కము కులకాయి కమ్ముతోని కూటికి జాలక వ్యవసాయమును తలపెట్టింది. సో డబ్బులు అనేవి సరిపోక జీవనం గడపడానికి వ్యవసాయం చేయడానికి పూనుకుందనమాట. మల్లంపల్లి కొండలరావు భూస్వామి తాకవులు ఎవుసము చేయసాగింది. సో అక్కడ కొండలరావు అనే ఒక భూస్వామి దగ్గర కొంత పొలం కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసిందనమాట. ఏటికే దాటికి మంచి పంటలు తీసి సొంత ఇంటిని తాను కట్టుకున్నదమ్మ. సో ప్రతి సంవత్సరం కూడా మంచి లాభాలు తీసి వ్యవసాయంలో సొంత ఇల్లు అనేది కట్టుకున్నది. అయిన వారి రీతిగైన ఐలమ్మను పట్వారి చిత్రంగా చూసిండు ఊరి కా చూసిండు ఊరి కాలికింది చెప్పులోలే ఉండేటిది తలకెక్కుడేమని తలచిండు. సో ఈ ప ఈ ఐలమ్మ బాగా అభివృద్ధి చెందడం చూసి ఈ పట్వారి ఏం చేశాడంటే మన కాళ్ళ కింద చెప్పులా ఉండాలి, ఇంత అభివృద్ధి చెందడేంటి అని కోపం పడతాడనమాట. కూలి చేసేటోళ్ళు కౌలు కౌలు పనేందని పటపటా పండ్లను కొరికిండు వాడు. సో కూలి పని చేసిన వాళ్ళు కూలికే రావాలి, కౌలు చేయడం ఏంటి అని కోపం పడ్డాడనమాట. కౌలు బంద్ చేసి కూలికి రమ్మంటే కయ్యానికే సిద్ధమయ్యింది ఆయమ్మ. సో కౌలు ఇంకా లేదు, కూలికే రావాలి అందరూ, కౌలుకి ఎవరికి పొలాలు ఇచ్చేది లేదు అని చెప్తే ఎందుకు ఇవ్వరు అని చెప్పి ఎదురెళ్ళి పోరాడింది. మాటిన మాటిన లేదని మండిన పట్వారి పాము పాము తీరుగా పగబట్టిండు. సో ఈమె ఎంతకీ మాట వినట్లేదని ఈమె పైన పగబట్టిండు అనమాట. దేశముకు రామచంద్రారెడ్డిని కలిసి కుట్రలెన్నో తాను చేసిండు. సో రామచంద్రారెడ్డి అనే అతన్ని కలిసి కుట్రలు చేసిండు అనమాట.
పొలమంతా నాశనమొనర్చి ఆగక పంటనింటికి గొంచబోయిండు. సో పంటంతా నాశనం చేసి ఉన్న పంటని ఇంటికి తీసుకువెళ్ళిపోవాలనుకున్నాడు. వాని అన్యాయాన్ని మానక ఎదిరించి కొంగు నడుముకు జుట్టి కోర్టుల్లో గెలిచింది. సో ఇతని అన్యాయాన్ని కోర్టుకు వేసి కోర్టులో కూడా ఈమె గెలిచిందనమాట. ఈమె తీరు చూసి రామచంద్రారెడ్డి తోకదొక్కిన తాచు అయ్యిండు. సో ఈమె ఎప్పుడైతే అన్నింట్లో ముందుండి పా పోరాడుతుందో ఈమెను చూసి ఇంకా కోపం అనేది వచ్చింది. రౌడీలు గూండాలు రజ రజాకార్లను గూడి ఐలమ్మని అనచ చూసిండు. సో రౌడీలతోని వాళ్ళతోని మాట్లాడి ఆమెను ఎలా అయినా చంపించాలని చూశాడనమాట. ఇల్లు ఇల్లం ఇల్లు ఇల్లంతాను కొల్లగొట్టించిండు, ఇంటికి నిప్పు పెట్టించిండు. సో ఇల్లు అనేది నాశనం చేసి ఇంటికి మంట పెట్టించిండు. పెనిమిటిని కొట్టించి కొడుకుల చంపిన దుర్మార్గులకు ఆమె దుర్గమ్మ అయ్యింది. సో ఆమె భర్తను కొట్టించారు, ఆమె కొడుకుల్ని చంపేశారు. సో అలాంటి వారికి దుర్గమ్మ అయ్యి ఎదుర్కొన్నదనమాట వాళ్ళని. అందరొక్కటయ్యి అమ్మ ధైర్యం చూసి ఆమెకు అండగా నిలిచిండ్రు. అందరూ కూడా ఈమె ధైర్యాన్ని చూసి, ఈమె పోరాడే విధానాన్ని చూసి ఈమె వెనకాల నించున్నారనమాట. సారీ న్యాయ పోరాటాన నాయకత్వంలోన వెనుకుండే ఆమెను నడిపిండ్రు. అన్నింట్లో కూడా ఆమెకి అండగా ఉన్నారు. జిత్తుల మారుల చిత్తుగా ఓడించి కొత్త చరిత్రను రాసింది. సో వాళ్ళందరినీ ఓడించి ఒక కొత్త చరిత్ర అనేది రాసింది. కంటి నీటి నుండి మంటలు రేగంగా కాలి కాంబగా మారి చీల్చి చెండాడింది. సో అన్యాయాన్ని ఎదుర్కోవడానికి ఒక కాలి కాంబలాగా పోరాడింది అనమాట. శ్రీశక్తి రూపమ ఐలమ్మ, పోరాట దీపము ఐలమ్మ, నారీ శిరోమణి ఐలమ్మ, నాతి కిరీటము ఐలమ్మ, దానము ధర్మము ఐలమ్మ, మానము ప్రాణము ఐలమ్మ. ఘన సాయుధ తెలంగాణ పోరాటాన తనదైన ముద్రను ధరపైన నిలిపిన ఐలమ్మ. సో ఈ విధంగా మనకి చిట్యాల ఐలమ్మ అనే దాని గురించి ఇవ్వడం జరిగింది పాఠంకి సంబంధించి. నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఈ కింది చరణం చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి అని అడిగాడు. అయిన వారి రీతిగైన ఐలమ్మను పట్వారి చిత్రంగా చూసిండు. సో పట్వారి ఐలమ్మను చిత్రంగా ఎందుకు చూసు చూశాడు అంటే డబ్బున్న వారిలా తయారైంది కదా ఐలమ్మ, అందుకని చెప్పి అలా చూసిండు. నెక్స్ట్ కాలి కింద చెప్పులోనే ఉండాలని ఎవరు అనుకున్నారు? కాలి కింద చెప్పులో ఉండాలని పట్వారు అనుకున్నాడు. కాలి కింద చెప్పులో చెప్పులోలే ఉండేటిది తలకెక్కుడేమని తలచిండు. పట్వారి కాలి కింద చెప్పులా ఉండాలని పట్వారు అనుకున్నాడు. పట్వారి పటపటా పనులను ఎందుకు కొరికాడు అంటే కూలి పని చేసే వాళ్ళకి కౌలు ఎందుకని పట్వారి అనుకున్నాడు అనమాట. నెక్స్ట్ కయ్యానికి సిద్ధం అవ్వడం అంటే ఏమిటి అంటే పోట్లాటకి సిద్ధం అవ్వడం. ఐలమ్మ కయ్యానికి ఎందుకు సిద్ధమైంది అంటే కౌలు ఇవ్వకుండా కూలికి రమ్మన్నాడు కాబట్టి పట్వారి అందుకు ఎదుర్కోవడానికి సిద్ధమైంది. నెక్స్ట్ పదజాలంలో కనుక చూస్తే కడుపు మండింది, కాలికి బుద్ధి చెప్పు, వీటిని మనం జాతీయాలు అంటామని ప్రీవియస్ lessons discuss చేసాం. అలాంటి కొన్ని జాతీయాలతో ఇక్కడ మనకి కొన్ని సొంత వాక్యాలు అనేవి రాయమన్నారు. తల ప్రాణం తోకకు వచ్చినట్లు, తోక తొక్కిన తాచు అంటే కోపంతో ఊగిపోవడం, తంతే పరుపులో పడ్డట్టు అంటే ఒకటి పోయినా అంతకంటే మంచిది ఇంకొకటి రావడం, పొయ్యిలో ఉప్పు వేసినట్టు అంటే చిటపట్లాడడం, అరికాల మంట నెత్తికెక్కినట్టు, పోయింది పొల్లు ఉన్నది గట్టి అన్నట్టు. సో ఇలా కొన్ని జాతీయాలు అనేవి ఇచ్చాడు, వాటితో సొంత వాక్యాలు అనేవి రాయమన్నారు. కింది పదాల వరుసలోని ఖాళీలలో తర్వాత వచ్చే వరుస పదాలు రాయండి. ఇక్కడ చూస్తే పొలం, పంట, అంగడి, ధనం అనేది ఇచ్చారంటే పొలం అనేది పంట, పొలం వేస్తాం, పంటగా మారి అంగడిలోకి వెళ్ళి ధనం అనేది సంపాదించుకుంటాం. అలాగే దొంగలు దొంగతనం చేసి పోలీసులకు పట్టుబడి జైలుకి వెళ్తారు. సో దొంగలు పోలీసు దొంగతనం, దొంగలు దొంగతనం చేసి పోలీసులకు పట్టుబడి జైలుకి వెళ్తారు, పోలీసులు జైలు. నెక్స్ట్ దుష్టులు అన్యాయం, దుష్టులు అన్యాయం, కోర్టు, కోర్టుకు వెళ్తే శిక్ష పడుతుంది, కోర్టు శిక్ష. వడ్లు, వడ్లు మరకు తీసుకువెళ్తే బియ్యంగా మారుతాయి, అప్పుడు అన్నం వండుకోవచ్చు. సో మర బియ్యం ఇలా రాసుకోవచ్చు. నెక్స్ట్ నది, నది కాలువ ద్వారా పంటకు వెళ్తుంది, పంటల ద్వారా మనం వంటలు అనేవి వండుకుంటాం. అలాగే చెరువు, చెరువులో నీరు అనేది ఉంటుంది, నీరు పొంగి మత్తడి అవుతుంది. సో ఈ విధంగా మనం రాసుకోవచ్చు. కింది పదాలు ఒకే వాక్యంలో వచ్చేలా సొంత వాక్యాలు రాయండి అని అన్నారు. సో రాధకు ఆడపిల్ల పుట్టిందని మురిసిపోయింది, చేరింది మెరిసింది, కూలి బియ్యం. సో రామయ్య కూలీ చేసి బియ్యం తెచ్చాడు, చేరింది మెరిసింది, పంట ధర, పొలమంతా మెరిసింది, చెరువులో నీరు చేరింది, ఊరంతా మెరిసింది. పంట, పంట వరి పంటకు మంచి గిట్టుబాటు ధర లభించింది, పొలమంతా పచ్చదనంతో మెరిసింది. ఈ విధంగా మనం రాసుకోవచ్చు. నెక్స్ట్ భాషను గురించి తెలుసుకుందాంలో కింది వాక్యాలు చదవండి, వాటిలోని పదాలలో కర్త, కర్మ, క్రియలు గుర్తించండి. విద్యార్థులు కర్త, నిర్వహిస్తున్నారు క్రియ, ఊరేగింపులు అనేది కర్మ. వేటిని నిర్వహిస్తున్నారు, వేటిని దేనిని అనేది వస్తే మనం కర్మ అని చెప్పుకున్నాం కదా. సో ఊరేగింపులు నిర్వహిస్తున్నారు కాబట్టి అది కర్మ. తాతయ్య కర్త, స్నేహకు సర్కస్కు తీసుకొని పోయాడు. సో తీసుకొని పోయాడు అనేది క్రియ అవుతుంది. ఎవరిని తీసుకొని వెళ్ళాడు, సో దేనికి తీసుకొని వెళ్ళాడు, సర్కస్కి, ఇది కర్మ అనేది అవుతుంది. నెక్స్ట్ పింగళి వెంకయ్య త్రివర్ణ పతాకాన్ని రూపొందించాడు. పింగళి వెంకయ్య కర్త, రూపొందించాడు క్రియ.
కర్మ త్రివర్ణ పతాకం కర్మ అవుతుంది. దేనిని దేనిని రూపొందించాడు? త్రివర్ణ పతాకాన్ని కాబట్టి కర్మ. అలాగే రచిత గేయం రాసింది, రచిత కర్త, గేయం కర్మ, రాసింది క్రియ. అమ్మ పాపాయికి పాలు ఇచ్చింది, అమ్మ కర్త, ఏమిచ్చింది? పాలు ఇచ్చింది కాబట్టి పాలు కర్మ, ఇచ్చింది క్రియ. ఇలా మనం రాసుకోవచ్చు. కృష్ణ మామిడి పండ్లు తెచ్చిండు, కృష్ణ కర్త, మామిడి పండ్లు కర్మ, క్రియ తెచ్చిండు. మంగ కర్త, శుభలేఖలు కర్మ, చదివింది క్రియ. సందీప్ కర్త, కథలు కర్మ, చెప్పమని అడిగాడు క్రియ. సో ఇది మనకి నెక్స్ట్ ఎయిత్ లెసన్ కనుక చూసుకుంటే ఎయిత్ లెసన్లో వృధా చేయం అనేది ఉన్నది. సో మనం నీరు, విద్యుత్తు వృధా చేస్తూ ఉంటాం కదా. సో వాటిపైన పిల్లలకి ఈ పోస్టర్ని పరిచయం చేసి దాని ద్వారా పిల్లలకి ఒక అవగాహన అనేది కల్పించడం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఆ రోజు పిల్లలందరూ సెలవు కాబట్టి ఆడుకోవడానికి వెళ్తున్నారనమాట. సో వెళ్తుంటే అక్కడ ఒక పెద్ద కాగితం అనేది కనిపించింది. దాన్ని అదే పనిగా చూస్తూ ఉన్నారు. ఈ గోడ పైన అతికించిన పెద్ద కాగితంలో ఏమున్నదో చూస్తున్నానని ఒక్కొక్క ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. అయితే అందులో ఏమున్నది అంటే విద్యుత్ని విద్యుత్ అనేది చాలా పొదుపుగా వాడాలి, అది ఎంత పొదుపుగా వాడుకుంటే మనకు అంత మంచిది. సో విద్యుత్ పొదుపు చేయడానికి గల సూచనలు అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పిల్లలు వాటి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అయితే ఈలోపు అక్కడికి ఒక అక్క, నర్మదా అనే ఒక అక్క రావడం జరిగింది. సో పిల్లలకి ఆ అక్కకి మధ్య జరిగే సంభాషణ ఇక్కడ మనం ఇచ్చారు. సో ఏం మాట్లాడుకుంటున్నారంటే గోడ పైన ఉన్న పెద్ద కాగితం గురించి మాట్లాడుకుంటున్నామని పిల్లలు అంటారనమాట. సో అది అయితే అప్పుడు దాన్ని పెద్ద కాగితం అనరు, పోస్టర్ అని అంటారు. సో సమాచారాన్ని అందరికీ తెలియచేయడం కోసం ఈ పోస్టర్లు అనేవి వాడుతూ ఉంటారు. ఈ పోస్టరు విద్యుత్ శాఖ వారు అతికించారు అని అని చెప్పడం అయితే జరుగుతుంది. పిల్లలకి విద్యుత్ గురించి చెప్తూ ఉంటారనమాట. అయితే ఇంతగా ఇలాంటి పోస్టర్లు మీరు ఎప్పుడైనా చూసారా అంటే సో జాతరలో చూసాం. ఫిబ్రవరి నాలుగవ తేదీన ప వసంత పంచమి నాడు అనంతసాగర్లో సరస్వతి మాత ఉత్సవం జరుగుతుందని రాసి ఉన్నది అని ఇక్కడ ఇచ్చారు. అంటే ఇక్కడ వసంత పంచమి నాడు అనంతసాగర్లో సరస్వతి ఉత్సవం అనేది జరుగుతుంది అనేది ఒక బిట్ రూపంలో మనం చూసుకోవచ్చు. అయితే ఇంకెలాంటి పోస్టర్లు ఏమైనా చూసారా అంటే సినిమా పోస్టర్లు, హీరో బొమ్మలు ఇలాంటివన్నీ చూసామని పిల్లలు చెప్తారనమాట. సో పోలియో చుక్కలు వేసినప్పుడు ఊర్లో పోస్టర్లు అంటిస్తారని ఇలా పిల్లలు పోస్టర్ల గురించి మాట్లాడుకుంటారు. ఈలోపు నర్మదా అనే అమ్మాయి వీళ్ళందరికీ సమాచారం అందరికీ తె తెలియడం కోసం, ప్రజల్ని చైతన్యపరచడం కోసం ఈ పోస్టర్లు అనేవి అందిస్తారు. పో పోస్టర్ల ద్వారా సమాచారాన్ని అందిస్తారని చెప్పడం అయితే జరు జరుగుతుందన్నమాట.
సో ఈలోపు అనిరుద్ధ్ సర్కస్ గురించి తెలియజేసేవి కూడా అతికిస్తారు కదా అంటే అవును, అవి కూడా పోస్టర్లో అతికిస్తూ ఉంటారు. అయితే విద్యుత్ గురించి పోస్టర్లో ఏమున్నది అని అంటే కరెంట్ అనేది, కరెంట్ని తెలుగులో విద్యుత్ అంటారని, అలాగే ఫ్రిడ్జ్, ఇస్ట్ ఇస్త్రీ పెట్టి, rice cooker, mixie, washing machine ఇలాంటివన్నీ విద్యుత్తో పనిచేస్తూ ఉంటాయి. సో వీటి వల్ల ఎంతో కరెంట్ అనేది మనం వాడుతూ ఉన్నామని, అలాగే ఎలక్ట్రిక్ రైలు నడవడానికి కూడా విద్యుత్ అనేది అవసరం. సో ఇలాంటి విద్యుత్ అనేది మనం కొంతవరకు ఆదా చేయాలని ఈ పోస్టర్లో రాసి ఉన్నారని చెప్తున్నారు. సో అవస ఇన్ని అవసరాలు ఉండగా విద్యుత్ సరఫరాను రోజులో ఎక్కువ సార్లు ఎందుకు నిలిపివేస్తున్నారు? సో విద్యుత్ అవసరాలు అనేవి నిలిపివేస్తున్నారంటే సరిపడా విద్యుత్ అనేది లేదు కాబట్టి, ప్రజలు ఆదా చేయట్లేదు కాబట్టి కొంత సమయం అనేది కోత విధిస్తున్నారు. సో మనకి విద్యుత్ అనేది జలాశయాల్లో నీరు నుంచి, బొగ్గు నుంచి తీస్తూ ఉంటారనమాట. సో అందులో నీటి నిల్వలు, బొగ్గు నిల్వలు అయిపోతుండటంతో విద్యుత్ అనేది ఎక్కువ మోతాదులో లేకపోవడంతో విద్యుత్ కోత అనేది చేస్తూ ఉంటారు. విద్యుత్ కోతకు నీళ్లకు సంబంధం ఏంటని ఇక్కడ ఒక పిల్లవాడు అడుగుతాడు. సో విద్యుత్ అనేది నీటి వల్ల తయారవుతూ ఉంటుందని చెప్తుంది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసుకుంటే ఎక్కువ విద్యుత్తు బొగ్గుతోనే తయారవుతూ ఉన్నది. సో కొత్తగూడెం, రామగుండం ఈ థర్మల్ పవర్ స్టేషన్స్లో విద్యుత్ తయారీ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఈ విద్యుత్ని ఆదా చేయడం, బొగ్గు నిల్వలు అనేవి తక్కువగా ఉన్నాయి కాబట్టి విద్యుత్ అనేది ఆదా చేసి వాడుకోవాలని చెప్తున్నారు. ఆదా చేయడం అంటే ఏంటంటే అనవసరంగా ఇంట్లో లైట్లు, ఫ్యాన్లు వేయడం, ఫ్రిడ్జ్ తలుపు మాటిమాటికి తీయడం కానీ, ఎక్కువ బల్బులు వాడడం, మనం బయటకు వెళ్ళినప్పుడు కూడా విద్యుత్ ఉపకరణాలన్నీ వేసి ఉంచడం, ఇలాంటివన్నీ కూడా మనం విద్యుత్ వేస్ట్ చేస్తున్నట్టు అవుతుంది. సో ఈ రోజు నుంచి విద్యుత్ అనేది ఆదా చేస్తామని పిల్లలందరూ కూడా విద్యుత్ యొక్క ఉపయోగాన్ని, దాని యొక్క అవసరాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇది ఈ పాఠానికి సంబంధించి. ఇందులో ఉన్న ఇక్కడ చూస్తే ధారాళంగా చదవండి, అర్థం చేసుకొని చెప్పండి, రాయండి. ఇక్కడ ఒక పోస్టర్ ఇచ్చి దానికి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి ఇచ్చాడు. ఇక్కడ పోస్టర్ అనేది నీటిని పొదుపుగా వాడడం కోసం తెలియజేస్తుంది. పోస్టర్ దేన్ని తెలియజేస్తుంది అంటే నీటిని పొదుపుగా వాడడం కోసం. పోస్టర్ని ఎందుకోసం అతికించారంటే నీటిని వృధా చేయకుండా అరికట్ట ఎలాంటి సూచనల ద్వారా అరికట్టాలి అనేది ప్రజలందరికీ తెలియజేయడం కోసం పోస్టర్ని రూపొందించారు. పోస్టర్ ద్వారా నీకు తెలుసుకున్న మూడు ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే, సో ఇక్కడ నీరు అనేది మనకి ప్రాణాధారం కాబట్టి నీటిని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి అని, మొక్కలు వాడుకున్న నీటిని మొక్కలకు మళ్లించడం, ఇవన్నీ కూడా ఇక్కడ చెప్ నేర్చుకున్న విషయాల కింద చెప్పొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసుకుంటే పదజాలం. విద్యుత్తో పనిచేసే కొన్ని వస్తువుల పేర్లు రాయండి. ఫ్రిడ్జ్, టీవీ, వాషింగ్ మిషన్, హీటర్లు ఇలాంటివన్నీ విద్యుత్ విద్యుత్తోనే పనిచేస్తున్నాయి, ఇస్త్రీ పెట్టెలని. నెక్స్ట్ కింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. నీటిని మనం పొదుపుగా వాడుకోవాలి.
ఊర్లో జాతర అనేది జరుగుతుంది. సమాచారాన్ని ప్రజలందరికీ తెలియజేయడానికి పోస్టర్లు అంటిస్తారు. ఉత్పత్తి నీటి ద్వారా విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. ఇలా మనం సొంత వాక్యాలు అనేవి రాయొచ్చు. నెక్స్ట్ కింది వాక్యాలు ఒకే పదంతో సూచించండి. వృధా చేయకుండా ఉండడం అంటే వృధా చేయకుండా ఉండడం అంటే ఆదా అనొచ్చు కదా, ఆదా చేయడం. సమాచారాన్ని పెద్ద కాగితం మీద ప్రదర్శించడం పోస్టర్. పిల్లలు ఆడుకునే స్థలం మైదానం. పిల్లలు ఆడుకునే స్థలం మైదానం. దేవాలయం దగ్గర ప్రతి ఏటా జరిపే ఉత్సవం జాతర. జాతర. ఎక్కువ నీరు నిల్వ ఉండే చోటు రిజర్వాయర్, ఆనకట్ట. ఇలా మనం రాసుకోవచ్చు. నెక్స్ట్ భాష గురించి తెలుసుకుందాంలో కనుక చూస్తే కింది వాక్యాలను చదవండి, క్రియాపదాల కింద గీత గీయండి. పిల్లలు చెట్టు కింద ఆడుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, నిద్రపోతున్నారు, అందమై సారీ ఇవి మనకి క్రియాపదాలు. అలాగే మూడు నాలుగులో కనుక చూసుకుంటే వీటిలో ఎలాంటి క్రియాపదాలు అనేవి లేవన్నమాట. లేకపోయినా కూడా పూర్తి అర్థాన్ని ఇస్తున్నాయి. పోతన గొప్ప కవి, కుంటాల జలపాతం అందమైనది. ఇవి క్రియాపదాలు అనేవి లేకపోయినా పూర్తి అర్థాన్ని అనేవి ఇస్తున్నాయి. వీటిని మనం క్రియారహిత వాక్యాలు అంటాం. అంటే క్రియ లేని వాక్యాలు. సో వీటిని క్రియారహిత వాక్యాలని అంటూ ఉంటాం. సపోజ్ కొన్ని చూస్తే సీతయ్య అమాయకుడు, మా ఊరు రామాపురం, సీత మంచి బాలిక, రాము మంచి ఆటగాడు. ఇలాంటివన్నీ ఏంటి మనకి క్రియారహిత వాక్యాల కింద మనం చెప్పుకోవచ్చు. కింది వాక్యాలు చదవండి. సైనికులు యుద్ధంలో పాల్గొన్నారు, వీర సైనికులు యుద్ధంలో పాల్గొన్నారు. రెండో వాక్యంలో సైనికుల ముందు వీర అనే పదం ఉంది కదా, ఇది కర్త గురించి తెలిపే విశేషణ పదం. అలాగే కింది వాక్యాలు చదవండి, కర్తకు ముందు విశేషణ పదాలు చేర్చి రాయండి. సో కర్త సైనికులు యుద్ధంలో పాల్గొన్నారు, ఎవరు పాల్గొన్నారు, సైనికులు ఎవరు అనే దానికి ఆన్సర్గా వస్తే దాన్ని మనం కర్త కర్త అని చెప్పుకున్నాం. సో ఆ కర్తను గురి గురించి తెలియచేసే దాన్ని ఇక్కడ ఇచ్చాడు కదా వీర అని. సో వీటిని విశేషణ పదాలు అని అనొచ్చు. అంటే కర్త గురించి తెలిపే విశేషణ పదాలుగా చెప్పొచ్చు అనమాట. ఇక్కడ నక్క సింహం దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ నక్క అనేది ఏంటి మనకి కర్త అవుతుంది. జిత్తుల మారి నక్క సింహం దగ్గరికి వెళ్ళింది. జిత్తుల మారి అనేది ఏమవుతుంది, విశేషణ పదం అనేది అవుతుంది. అలాగే మల్లెలు తోటలో విరబూసాయి. మ తెల్లని మల్లెలు, తెల్లని మల్లెలు, మల్లెలు అనేవి ఇక్కడ కర్త అవ్వచ్చు. వాటికి ముందు తెల్లని అనేది విశేషణ పదం అవ్వచ్చు. వెన్నెల ఆకాశం నిండా పరుచుకున్నది. చల్లని వెన్నెల, చల్లని వెన్నెల ఆకాశం నిండా పరుచుకున్నది. ఇక్కడ చల్లని అనేది విశేషణ పదం కింద మనం చెప్పుకోవచ్చు. సో ఇది మనకి లెసన్లో ఉన్న గ్రామర్ వొకాబులరీ. ఇందులో చదువు ఆనందించులో కనుక చూసుకుంటే క్రిస్మస్ గురించి ఇచ్చారు. క్రిస్మస్ అనేది ప్రతి క్రైస్తవులు జరుపుకునే అతి పెద్ద పండగగా చెప్తూ ఉంటారు. అయితే ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన జరుపుకుంటూ ఉంటారనమాట. ఈ క్రిస్మస్ని ఈవ్, క్రిస్మస్, బాక్సింగ్ దినం అనే మూడు రోజులుగా జరుపుకుంటారు. ఫస్ట్ ఈవ్ అని, తర్వాత క్రిస్మస్ అని, తర్వాత బాక్సింగ్ దినం అని ఇలా మూడు రోజులు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరుపుకుంటూ ఉంటారనమాట. ఈ సాంప్రదాయ కథల ప్రకారం కనుక చూసుకుంటే జీసస్ ఒక పశువుల పాకలో జన్మించాడని, సో అతని యొక్క తల్లి మేరీమాత అతన్ని కొన్ని వస్త్రాల్లో చుట్టి వారున్న ధర్మశాలలో ఖాళీ లేనందున పశువుల కొట్టంలో ఉంచవలసి వచ్చిందని బైబిల్ ప్రకారం మనకు తెలుస్తుందన్నమాట. ఆ రోజు రాత్రి ఆ ఊరు పక్కన పొలాల్లో కొంతమంది పశువుల కాపర్లు తమ గొర్రెలను కాపలా కాస్తుంటే కొంతమంది దూతలు అనేవారు వచ్చి, భయపడకండి, మీకు ఒక సంతోషమైన వార్త చెప్తాను. సో బెత్లహాంలోని ఒక పశువుల పాకలో మిమ్మల్ని రక్షించే ఒక లోక రక్షకుడు పుట్టాడు. సో ఆయనే అందరికీ ప్రభువు. ఒక పసికందు పొత్తి గుడ్డలో చుట్టబడి పశువుల పాకలో ఉన్న దానా తొట్టెలో పడుకొని ఉంటాడు, వెళ్ళి చూడండి అని చెప్పి వెళ్ళిపోతారనమాట. సో వెంటనే వీళ్ళందరూ వెళ్ళి అక్కడ చూస్తే ఆ పాకలో ఒక శిశువు అనేవారు ఉంటారు. సో అప్పటి నుంచి ఏంటంటే రెండు వేల సంవత్సరాల కిందట డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ అర్ధరాత్రిన క్రీస్తు జన్మించాడని చెప్పి, సో అందుకని డిసెంబర్ ఇరవై ఐదున ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగని జరుపుకుంటూ ఉంటారనమాట. ఈ పండుగ రోజు క్రైస్తవులందరూ వాళ్ళ ఇళ్ళని అలంకరించుకొని పెద్ద వెదురు బద్దలతో, రంగు కాగితాలతో, నక్షత్రాలతో అలంకరించుకుంటూ ఉంటారనమాట. అలాగే దీపాలంకరణలు అనేవి చేస్తారు, చర్చిలకి వెళ్తారు, క్రిస్మస్ చెట్టును ఏర్పాటు చేసుకుంటారు. ఇవన్నీ కూడా ఈ పండుగ ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటారనమాట. అలాగే ఆ యొక్క క్రిస్మస్ ట్రీని అందంగా అలంకరిస్తూ ఉంటారు. క్రిస్మస్ కిందటి రాత్రి శాంతాక్లాజ్ ఆకాశం నుండి ధ్రువపు జింకల్లాగే బండిలో వచ్చి పిల్లలకు బహుమతులు ఇస్తాడని నమ్ముతూ ఉంటారనమాట. క్రిస్మస్ రోజున బంధువుల ఇళ్లకు, మిత్రుల ఇళ్లకు వెళ్ళి ఒకరికొకరు హ్యాపీ క్రిస్మస్ అని శుభాకాంక్షలు అనేవి తెలుపుకుంటూ ఉంటారనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ క్రిస్మస్ పండుగ అనేది వైభవంగా జరుపుతారు. సో ఇది మనకి ఈ క్రిస్మస్ పండుగకి సంబంధించి. ఇక్కడితో మనకి ఎయిత్ లెసన్ అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో నైన్త్, టెన్త్ lessons అయితే మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఇది మన వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.